అందరికీ నమస్కారం. 15వ శతాబ్దానికి చెందిన తెలుగు కవి శ్రీనాథుడు రచించినటువంటి పద్యం అతివను శ్రీనాథ కవి ఎంత అందంగా వర్ణించారో ఈ పద్యంలో గ్రహించవచ్చు. సొగసు కెల్జడదాన సోగ కన్నుల దాన వజ్రాల వంటి పల్వరుసదాన బంగారు జిగిదాన బటవు గుబ్బలదాన నయమైన యొయ్యారి నడలదాన తోరంపు గడిదాన తొడల నిగులదాన పిడికిటా నడగునె నడుముదాన తలుకు చెక్కులదాన బెలుకు ముక్కరదాన సింగాని కొనబొమా చెలువుదాన మేలిమి పసిండి రవ కడియాలదాన మించి పోనేల రత్నాల మించుదాన తిరుగు చూడవే ముత్యాల సరులదాన చేరి మాటాడు చంగావి చేరదాన సొగసు కెల్జడదాన సొగ కన్నులదాన వజ్రాల వంటి పల్వరుసదాన బంగారు జిగిదాన బటవు గుబ్బలదాన నయమైన యొయ్యారి నడలదాన తోరంపు గడిదాన తొడల నిగులదాన పిడికిటా నడగునె నడుముదాన తలుకు చెక్కులదాన బెలుకు మొక్కరదాన సింగాని కొనబమా చెలువుదాన మేలిమి పసిండి రవ కడియాల దాన మించి పోనేల రత్నాల మించుదాన తిరిగి చూడవే ముత్యాల సరులదాన చేరి మాటాడు చంగావి చేరదాన. భావం: సొగసైన కదలాడే జడగలదాన, సోగ కన్నుల దాన, వజ్రాల వంటి పలు వరుస గలదాన, బంగారు కాంతి గలదాన, గుండ్రని దృఢమైన స్తనాలు గలదాన, నయమైన వయ్యారి నడక గలదానా, బలమైన కటిక గల కాంతివంతమైన తొడలు గలదానా, పిడికిట ఇమిడే నడుము గలదానా, తలుకుమనే చెక్కిళ్ళు గలదానా, మెరిసే ముక్కెరదానా, ధనుస్సు వంటి కనుబొమలు గలదానా, మేలిమి బంగారు కడియాల దానా, నన్ను మించిపోవడం ఎందుకే రత్నాల మెరుపు గలదానా, తిరిగి చూడవే ముత్యాల సరులదానా, దగ్గర చేరి మాట్లాడవే చంగావి చీరదానా అంటున్నాడు శ్రీనాథ మహాకవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.